బైబిల్ గ్రంథంలో దేవుడు ఒక వస్తువుకి బాగా ప్రాముఖ్యత ఇచ్చాడు. దేనికి? ఒక వస్తువుకి. ఎవరా వస్తువు? దేనికి దేవుడు ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చాడు? అసలు దేవుని దగ్గర అది వాడబడినంతగా, ఆ వస్తువు వాడబడినంతగా ఏ వస్తువు కూడా దేవుని దగ్గర వాడబడలేదు, వాడబడి ఉండకపోదు కూడా. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఒక స్త్రీ ఆయన దగ్గరకు వచ్చి, యేసు ప్రభుకి చేసిన ఒక చిన్న పని ఏంటంటే మార్కు సువార్త 14వ అధ్యాయం 14వ అధ్యాయం 3వ వచనం.
ఆయన బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను.
బేతనియాలో కుష్ఠిరోగి అయిన సీమోను ఇంట కూర్చుండి ఉన్నప్పుడు మిక్కిలి విలువగల ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. చాలు. ఈ వచనాలు మనం బాగా గమనిస్తే ఈ వచనాల్లో మనకి ఒక వస్తువు కనిపిస్తుంది. ఏంటది? ఏం కనిపిస్తుంది? అత్తరు. ఎందుకు దేవుని పాదాల దగ్గర ఈ అత్తరు వాడబడింది? ఎందుకు దేవుని తలపై ఈ అత్తరు వాడబడింది? అసలు అత్తరులో ఉన్న లక్షణం ఏంటి? అత్తరులో ఉన్న లక్షణం ఏంటి? అసలు అత్తరు ఎలా తయారవుతుంది? ఈరోజు ఒక 4 విషయాలు మీ ముందు ఉంచుతాను. అంటే టైంను బట్టి ఎన్ని విషయాలు కుదిరితే అన్ని విషయాలు మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నిస్తాను. దేవునికి స్తోత్రం చెబుదాం ఒకసారి గట్టిగా, హల్లెలూయా. మొట్టమొదటిగా మనం చూసుకుంటే అత్తరు అనేది ఎలా తయారవుతుందంటే పువ్వులతో తయారవుతుంది. ఎలా తయారవుతుంది? పువ్వులతో తయారవుతుంది. నిజమైన అత్తరు అనేది ఎలా ఉంటుందంటే దాంట్లో ఎటువంటి గ్యాసెస్ కానీ అలాంటివేమీ కలపరు. అది స్వచ్ఛమైన దానితో తయారవుతుంది. అంటే అది కలంకము లేనిది. ఏం లేనిది? కలంకము లేనిది. ఈ అత్తరు ఎలాంటిదంటే కలంకము లేనిది, ఏ లోపము లేనిది, అందులో ఏది కలపబడదు కూడా. అది స్వచ్ఛమైన పువ్వులతో మాత్రమే తయారవుతుంది. అది నిజమైన అత్తరు. అయితే ఈ అత్తరులో ఉన్న మొట్టమొదటి శ్రేష్టమైన గుణం ఏంటో తెలుసా? అందులో ఎటువంటి కలంకము లేకుండా దేవుని సన్నిధిలో అది ఉంది కాబట్టి అది ఎక్కడ పోయబడిందంటే దేవుని తలపైన పోయబడింది. స్తోత్రం చెబుదామా? స్తోత్రం చెబుదాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, సారీ, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక అనుకుంటా, క్షమించండి, ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదవండి.
James charging పెట్టు.
కావున మీరు ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
దేవుని పోలి నడుచుకొనుడి, క్రీస్తు మిమ్మును ప్రేమించి
క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ సువాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
మన కొరకు తన్ను తాను దేవునికి బలిగాను అప్పగించుకొనెను.
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. మనం ఏం కలిగి నడుచుకోవాలంట? ప్రేమ కలిగి నడుచుకోవాలి. మనలో ఏ కలంకములు ఉండడానికి వీలు లేదు. యాక్చువల్లీ నేను చదివించాలనుకున్న వాక్యం అది కాదు. ఏంటంటే క్రీస్తు కలంకము లేని వాడిగా మన కొరకు అర్పణముగా బలిగాను ఆయన తన్ను తాను అర్పించుకున్నాడు. ఆయనలో ఏ కలంకము కూడా లేదు. ఏ కలంకము లేని వాడిగా ఆయన మన కొరకు తన్ను తాను అర్పించుకున్నాడు. ఈరోజు జీవిస్తున్న మనం, ఈరోజు క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్న మనలో అనేకమైన లోపాలు, అనేకమైన కలంకములు. పేరుకి మనం క్రైస్తవులుగా జీవిస్తున్నాం కానీ, పేరుకి ఏదో దేవుని నమ్మిన వ్యక్తులుగా మనం జీవిస్తున్నాం కానీ, మనలో ఏమి కనబడుతున్నాయంటే లోపాలు మనలో కనబడుతున్నాయి. లోపాలు మన జీవితాన్ని ఏలుబడి చేస్తున్నాయి. కలంకము కలిగిన జీవితము, లోపాలు కలిగిన జీవితము మనం జీవిస్తూ ఉంటే అది దేవుని నామానికి మహిమకరమైన జీవితమా? జీవితమా కాదు. మనం ఎలా జీవిస్తే దేవుని నామానికి అది మహిమకరం అంటే, మనం ఏ కలంకము లేని వారిగా, నిష్కల్మషమైన వారిగా, నిష్కలంకులుగా బ్రతకడమే దేవుని నామానికి మహిమకరము. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీ పేరు రాహాబు. ఎవరావిడ? రాహాబు. రాహాబు తన పాత జీవితంలో ఎన్నో కలంకాలతో, ఎన్నో మచ్చలతో, ఎన్నో లోపాలతో బ్రతికిన స్త్రీ ఒకానొక రోజున సమయం వచ్చినప్పుడు, ఒకప్పుడు పాపము కలిగిన పట్టణంలోనే ఉంది, ఒకప్పుడు పాపము ఏలుబడి చేస్తున్న పట్టణంలోనే ఉంది. కానీ రాను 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 ఆమెలో ఏం కలిగిందంటే మార్పు కలిగింది. ఒకానొక రోజున ఇశ్రాయేలు నుండి ఇశ్రాయేలు ప్రజల్లో నుండి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఎవరు వారు? ఎవరు వారు? వేగుల వారు. ఆ వేగుల వారు వచ్చినప్పుడు ఈమె వారికి ఏం చేసింది తెలుసా? సహాయం చేసింది. అంటే దేవుని ప్రజలకు సహకరించే స్త్రీ ఎవరు? రాహాబు. ఒకప్పుడు వ్యభిచారే, ఒకప్పుడు మంచి స్త్రీ కాదు. కానీ తన పాపాన్ని విడిచిపెట్టి, తనలో ఉన్న కలంకములను విడిచిపెట్టి, తనలో ఉన్న లోపాలను విడిచిపెట్టి ఎక్కడికి చేరిందంటే దేవుని గుడారములోనికి చేరింది. హల్లెలూయా, హల్లెలూయా. ఒకప్పుడు పాపములు కలిగిన స్త్రీ, ఒకప్పుడు కలంకము కలిగిన స్త్రీ, ఒకప్పుడు తన ప్రవర్తన సరిచేసుకోలేని స్త్రీ ఇప్పుడు ఎక్కడుంది? దేవుని గుడారములో ఉంది, దేవుని మందిరం ఉన్న చోట ఉంది. ఇశ్రాయేలు ప్రజలు, దేవుడు ఏర్పరచుకున్న జనం ఎక్కడైతే ఉందో ఈ స్త్రీ అక్కడ ఉంది. ప్రియమైన సంగమ, ప్రియమైన దైవ జనాంగమ, ఈరోజు మనలో ఏ కలంకములైతే ఏలుబడి చేస్తున్నాయో, ఏ నీచమైన కార్యాలు, ఏ లోపాలైతే మనలో ఏలుబడి చేస్తున్నాయో, దేవుని దగ్గరికి రావడానికి పెద్ద పెద్ద లోపాలే మన పైన ఏలుబడి చేయవసరం లేదు. చిన్న చిన్నవి, చిన్న చిన్నవి, ఏ ఫోన్ చూడమో, ఏ ఆలోచనలు, ఏ చెడు ఆలోచనలు, వేటి విషయమై మనము దేవునికి దగ్గర కాలేకపోతున్నామో అవన్నీ కూడా మనలో లోపాలను ఏర్పరుస్తాయి. అవన్నీ కూడా మనలో కలంకాలను ఏర్పరుస్తాయి.
మనం ఎప్పుడైతే కలంకము లేని వారిగా జీవిస్తామో అప్పుడే మనము దేవుని తలపైన పోయబడే వారిగా ఉంటాం. ఈ అత్తరు దేవుని తలపైన పోయబడడానికి మొట్టమొదటి లక్షణం ఏంటో తెలుసా? అది కలంకము లేనిది, కలంకము లేనిది. రెండో మాట మనం చూద్దాం. ఈ అత్తరుకున్న స్వభావం ఎలాంటిదంటే సువాసన కలిగిన స్వభావం కలిగినది. ఎలాంటిది? సువాసన కలిగినది. మీరు అత్తరును పరీక్షించండి. నిజమైన ఒరిజినల్ అత్తరు ఒకవేళ నేను కానీ రాసుకుంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన ఒక గంట తర్వాత కూడా సువాసన ఇక్కడే ఉంటుంది. కానీ నేను ఇక్కడ ఉండను, కానీ ఆ సువాసన అక్కడే ఉంటుంది. ఎందుకంటే అందులో ఉన్న సువాసన అంతా గొప్పది. సరే చూద్దాం. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును. దేవుని గురించిన భయం మనకి ఎలా ఉండాలంట? ఎలా ఉండాలంట? ఇంపైన సువాసనగా ఉండాలి. మనం ఎప్పుడు ఇంపైన సువాసనగా మార్చబడతామో తెలుసా? మనకెప్పుడు ఏది ఇంపైన సువాసనగా ఉండాలో తెలుసా? దేవుని గురించిన భయమే మనకు ఇంపైన సువాసనగా మార్చబడును గాక. ఆమేన్. ఆయనను గూర్చిన భయమే మనల్ని ఏలుబడి చేయాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం ఎవరికి సువాసనగా మార్చబడాలి? క్రీస్తుకు సువాసనగా మార్చబడాలి. క్రీస్తు కొరకు పరిమళ సువాసనగా మనం ఉండడానికి మనల్ని మనం ఆయన కొరకు అర్పించుకుందుముగాక. ఆమేన్, ఆమేన్. ఇంతవరకు సువాసన లేని జీవితం, అపవిత్రమైన జీవితం, ఏవేవో ఏలుబడి చేస్తున్న జీవితం ఒకవేళ మనలో ఉంటే మనం ఎవరికి సువాసనకరమైన జీవితాన్ని జీవించాలి? దేవునికి సువాసనకరమైన జీవితాన్ని జీవించాలి. యెహోవాను గూర్చిన భయమట అతనికి ఇంపైన సువాసనగా ఉండునండి. ఈరోజు మనకి ఏది సువాసనగా ఉంది? ఏది సువాసనగా ఉంది? చక్కగా టీవీ చూడడమే మనకి సువాసన. మనం ఎవరికి సువాసనగా ఉన్నాం? మనం ఎవరికి ఇష్టపూర్వకంగా జీవిస్తున్నాం? మనం ఎవరికి ఇష్టపూర్వకంగా జీవిస్తున్నాం? స్నేహితులతో కలిసి నాలుగు బూతులు మాటలు మాట్లాడితే అది వారికి ఇష్టం. మనము లోకానికి సువాసనకరంగా జీవించడానికి వీలు లేదు. మనం ఎవరికి సువాసనగా జీవించాలంటే క్రీస్తు కొరకే మనము సువాసనగా బ్రతకాలి. యేసు ప్రభు తలపై అత్తరు పోయబడడానికి దాని లక్షణం ఏంటో తెలుసా? అది సువాసన కలిగినది. చూద్దాం రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. రెండో కొరింథీ 2వ అధ్యాయం 15వ వచనం.
రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన ఉన్నాము.
మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాం. ఏమై ఉన్నామంట? మనమున్నామా? రక్షించబడే వారికి నశించు వారికి కూడా, రక్షించబడే వారికి, నశించిపోయే వారికి కూడా వాళ్ళు ఎలా ఉన్నారంట? క్రీస్తు సువాసనగా ఉన్నారు, క్రీస్తు సువాసనగా ఉన్నారు. ఈరోజు రక్షణలోనికి వచ్చిన మనం, ఈరోజు యేసు ప్రభువుని నమ్ముకుంటున్న మనం, యేసు ప్రభువు నమ్మిన వారిగా జీవిస్తున్న మనం, మనలో ఏమి లేదు, ఏం లేదు, సువాసన లేదు. ఎదుటి వారికి సువాసన కలిగిన జీవితాన్ని మనం జీవించలేకపోతున్నాం. ఎదుటి వారికి ఇష్టపూర్వకమైన జీవితాన్ని మనం జీవించలేకపోతున్నాం. ఇంకను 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 దినదినము దినదినము ఆత్మీయ జీవితంలో దిగజారిపోతున్నామే కానీ మనలో ఏ మేలుబడి చేయడం లేదు. దేవుని సువాసన మనలో కలగడం లేదు. దేవుని ఆశ్చర్యకరమైన వెలుగు మనలో కనబడడం లేదు. ప్రియమైన దేవుని సంగమ, మొట్టమొదటిగా మనలో ఉండవలసిన లక్షణం ఏంటో తెలుసా? మనము కలంకము లేని వారిగా ఉందుముగాక. ఆమేన్. మనము దేవునికి సువాసనకరముగా మార్చబడుదుముగాక. ఆమేన్. బైబిల్లో నోవాహంట జలప్రళయం అంతా అయిపోయిన తర్వాత దేవునికి ఒకటి అర్పించాడు. ఏమర్పించాడు? ఏమర్పించాడండి? బలర్పించాడు. బలి దేనికి గుర్తు? బలి దేనికి గుర్తు? నేనంటాను అది ఆరాధనకు గుర్తు. దేనికి గుర్తు? ఆరాధనకి గుర్తు. ఈ నోవాహు దేవునికి ఆరాధన చేస్తున్నప్పుడు ఆ ఆరాధన దేవునికి ఇంపైన సువాసనగా ఉందంట. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. మనము చేసే ఆరాధన దేవునికి ఇంపైన సువాసనగా ఉండాలి. మనము బ్రతికే జీవితం దేవునికి ఇంపైన సువాసనగా ఉండాలి. మనము జీవించే జీవన శైలి దేవునికి ఇంపైన సువాసనగా ఉండాలి. ఈరోజు దేవునికి సువాసనకరంగా మనం బ్రతకలేకపోతున్నాం. అంతా అయిపోయిన తర్వాత, జలప్రలయం అంతా ముగిసిన తర్వాత నోవాహు చేసిన పని ఏంటో తెలుసా? దేవుణ్ణి ఆరాధించాడు. మనం ఆరాధన చేయడం వల్ల, మనము దేవునికి సువాసనకరంగా జీవించడం వల్ల మన జీవితంలో తెగులు రాదు. ఇక మీదట నేను అన్నడు ఇప్పుడు చేసినట్టుగా ఇంకా ఈ భూమిని ఎప్పుడు కూడా నీళ్ళతో నింపనని ప్రభు తర్వాత వాగ్దానం చేశాడు. ఎందుకో తెలుసా? అతడు ఆరాధన చేయడాన్ని బట్టి. ఈరోజు మనం చేసే ఆరాధన మనకి సువాసనగా ఉండాలి. మనము దేవుణ్ణి ఆరాధించే ఆరాధన అది అనేకులకు సువాసనగా మార్చబడునుగాక. ఆమేన్. మనము చేసే ఆరాధన అది ఇంపైన సువాసన, అనేకులకు సువాసనకరంగా ఉండాలి. అనేకులు క్రీస్తు వైపు ఆకర్షించబడాలి. ఒక మంచి సువాసన వస్తుందంటే మనం అక్కడే కొంచెం సేపు వెయిట్ చేయడానికి ఇష్టపడతాం కదా. మనము దేవునికి ఇంపైన సువాసనగా ఉంటే, దేవుని దృష్టికి ఆయన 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 అంగీకరించడానికి యోగ్యమైన వారిగా మనం ఉంటే అనేకులు ఆయన వైపుకి ఆకర్షించబడతారు. ఈరోజు మనమే ఆయన దృష్టికి ఆకర్షత లేని వారిగా, మనమే సువాసన లేనిగా జీవిస్తే ఎదుటివారు ఎలా ఆకర్షించబడతారు? అన్యులు దేవుని దగ్గరికి ఎలా వస్తారు? ఎలా వస్తారు? మనలో ఉండవలసిన లక్షణం మనము సువాసన కలిగిన జీవితాన్ని జీవించాలి. ఈరోజు ఆ సువాసన మనలో లేకపోతే మనం క్రీస్తు వైపు అనేకులను ఆకర్షించలేం. మూడవ మాట మనం చూద్దాం. మూడవ మాట అత్తరులో ఉన్న మూడవ శ్రేష్టమైన గుణం ఏంటంటే, సహజ సాధారణంగా ఇప్పుడు బట్టలకి సెంట్ రాసుకున్నారనుకోండి, సెంట్ కానీ పర్ఫ్యూమ్ కానీ అలాంటివి ఏమైనా రాసుకుంటే అవి కొట్టుకున్న కాసేపటికే పోతాయి. కానీ అత్తరులో ఉన్న శ్రేష్టమైన గుణం ఏంటంటే దాన్ని ఉతికినా ఎండలో పెట్టి ఆరేసినా దాని సువాసన పోదు. అది కొట్టుకున్నప్పుడు ఎంత సువాసన ఉందో, దాన్ని ఉతికిన తర్వాత దాన్ని బండకేసి బాదిన తరువాత కూడా దానిలో అదే సువాసన ఉంటుంది. అది అత్తరులో ఉన్న మూడవ శ్రేష్టమైన గుణం. అంటే దీని ఆత్మీయంగా ఎలా అర్థం చేసుకోవాలి సార్ అంటే అది శ్రమను జయించేది. స్తోత్రం చెబుతామా? హల్లెలూయా. ఈరోజు శ్రమకు నిలబడలేని వారిగా, శ్రమను జయించలేని వారిగా, ఏదైనా ఒక చిన్న శ్రమ వస్తే పడిపోతాం, చిన్న చిన్న శోధన వస్తే మనము దేవుని యొద్ద నుండి తొలగిపోతాం. శోధనను జయించువాడు ధన్యుడు. మనము శోధనను జయించేవారిగా ఉందుముగాక. అలాగు దేవుడు మన బ్రతుకులను మార్చునుగాక. జెకర్యా గ్రంథం 13వ అధ్యాయము, 13వ అధ్యాయం 9వ వచనం. జెకర్యా గ్రంథము 13వ అధ్యాయం 9వ వచనం.
ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరచినట్లు శుద్ధపరతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును.
శుద్ధపరచును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. చాలు. ఏం చేస్తాడంట దేవుడు? ఏం చేస్తాడంట? మనల్ని పరీక్షిస్తాడు. మనము శుద్ధ సువర్ణముగా మార్చబడినట్లుగా మనల్ని పరీక్షిస్తాడు ఆయన. మనం ఆ శ్రమకు, ఆ శోధనకు నిలబడేవారిగా ఉండాలి. అత్తరు ఉతికినప్పుడు దాని సువాసన కోల్పోయిందా? కోల్పోలేదు. బండకేసి బాదినప్పుడు దాని సువాసన కోల్పోయిందా? కోల్పోలేదు. మరి చిన్న చిన్న శ్రమలకే మనం పడిపోతే, చిన్న చిన్న శ్రమలకే మనం దాన్ని జయించలేకపోతే మనము దేవునికి సువాసనకరంగా ఎలా మార్చబడతాం? ఎలా మార్చబడతాం? ఈరోజు దేవునికి సువాసనకరంగా మనం ఉండాలంటే, ఆ శ్రమలను జయించాలంటే మనలో ఏముండాలి? యాకోబు దేవునితో పెనుగులాడినప్పుడు, దేవుడు అంట అతని తుంటి నరము మీద కొట్టాడంట. ఎక్కడ కొట్టాడు అంటే కొంతమంది అంటారు అతని సట్ట జారిపోయిందని అంటారు. ఏంటి నిజంగా సట్ట జారిపోయిన నడవగలడా? నడవలేడు. అయినా కానీ కొట్టినప్పటికీ కూడా అతడు పోరాడుతూనే ఉన్నాడు. అంత పెద్ద శ్రమ వచ్చినప్పటికీ కూడా అతడు ఏం చేస్తున్నాడు? పోరాడుతూ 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 పోరాడుతూనే ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో శ్రమ అయినా శోధనైనా మనం ఏం చేసేవారిగా ఉండాలి? నిత్యము పోరాడేవారిగా ఉండాలి. నిత్యము శోధనను జయించేవారిగా మనల్ని దేవుడు మార్చునుగాక. ఆమేన్. ఆఖరి మాట మనం చూద్దాం. మార్కు సువార్త 14వ అధ్యాయం. మార్కు సువార్త 14వ అధ్యాయము అదే 3వ వచనం చదవండి.
ఆయన బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువ గల జటమాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను.
భోజనమును కూర్చుండి ఉన్నప్పుడు మిక్కిలి విలువ గల తీసుకొని వచ్చి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. చాలు. ఈ ప్రాసెస్ అంతట్లో కూడా ఒకటి జరిగింది. ఏంటది? ఏంటది? పగిలింది. పగిలింది. ఏం పగిలింది? అత్తరు బుడ్డి. అత్తరు బుడ్డి పగిలింది. ఈరోజు అత్తరు సువాసనకరంగా మార్చాలంటే, అత్తరు యేసు ప్రభు తలపైన పోయబడాలంటే అత్తరు బుడ్డి ఏం చేయబడాలి? పగలగొట్టబడాలి. ఈరోజు మనము దేవునికి సువాసనకరంగా జీవించబడాలంటే, దేవునికి ఇష్టానుసారులుగా జీవించాలంటే, శ్రమను జయించేవారిగా మనం ఉండాలంటే, మనకున్న ఏ పాపమనే ప్రాకారం మన పైన ఏలుబడి చేస్తుందో, ఏ శోధన మన పైన ఏలుబడి చేస్తుందో ఆ ప్రాకారములు యేసునామములో పగలగొట్టబడునుగాక. ఆమేన్. ఏ ప్రాకారములు, ఏ ప్రాకారములు, యెరికో ప్రాకారములు ఎంత బలమ, ఎంత పటిష్టమైన ప్రాకారములు, ఎంత పటిష్టమైన ప్రాకారములు. ఇల్లులు కూడా కట్టుకున్నారంట ప్రాకారంలో. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఈ గోడలో మనం ఏమైనా కట్టగలమా? కానీ ఆ ప్రాకారంలో ఇల్లులు కూడా కట్టుకున్నారంట. అంత పెద్ద ప్రాకారం, అంత పటిష్టము కలిగిన ప్రాకారం. ఒకవేళ మనందరం కలిసి ఇక్కడున్న ఈ గోడను దోస్తే పడిపోతుందా? నేను గట్టిగా కేకలు వేసాను అనుకో, ఆ ఫ్యాన్ ఆరిపోతుందా? ఈ పేజీ ఎలా తిరుగుతుందా? తిరగదు. కానీ ఇశ్రాయేలు ప్రజలకంట దేవుడు 6 రోజులు 6 సార్లు తిప్పాడు. 7వ రోజు యెరికో పట్టణం చుట్టూ 7 సార్లు తిప్పాడు. ఈ ప్రాసెస్ అంతట్లో కూడా వారు ఏం కోల్పోయారు? ఏం కోల్పోయారు? సరే, మీరు 1 కిలోమీటర్ నడిచి వచ్చారనుకోండి, ఏమవుతుంది? అమ్మో కళ్ళు తిరిగిపోతుంది అంటమానమా? నీరసపోమా? అలాంటిది యెరికో పట్టణం చుట్టూ 6 రోజులు తిరిగి 7వ రోజు 7 సార్లు తిరిగినప్పుడు కేకలు వస్తాయా? మీరు గట్టిగా కేకలేయండి వారు కేకలేస్తారా అంటారు. కేకలు వస్తాయా? కేకలు రావు, కేకలు రావు. కానీ వారు ప్రాకారాలను పడగొట్టబడాలంటే, ఆ ప్రాకారాలు పడగొట్టబడాలంటే వారు ఏం చేయాలి? ఏం చేయాలి? జయించాలి, జయించాలి, కేకలు వేయాలి, కేకలు వేయాలి. ఈరోజు దేవుని సన్నిధిలో రోదన చేసేవారు తగ్గిపోయారు. దేవుని సన్నిధిలో ఆరాధించేవారు తగ్గిపోయారు. దేవుని మహిమపరిచేవారు తగ్గిపోయారు. ఏదో గడిపేస్తున్నాం అంతే, ఏదో కాలక్షేపానికి వచ్చేస్తున్నాం అంతే. ఏదైతే దేవుడు మనలో చూడకూడదు అనుకుంటున్నాడో అది నిశ్చయముగా మనలో ఉండి తొలగిపోవునుగాక. ఆమేన్. దేవుడు మనలో చూడాలనుకున్న లక్షణాలు మాత్రమే మన పైన ఏలుబడి చేయునుగాక. ఆమేన్, ఆమేన్. దేవుడు మనలో ఏం చూడాలనుకుంటున్నాడు? ఏం చూడాలనుకుంటున్నాడు? యెషయా గ్రంథం 59వ అధ్యాయం 1వ వచనం. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 1వ వచనం.
రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకు ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. రక్షింపనేరకుండునట్లు ఆయన చేతులు ఏం కాలేదంట? కురచ కాలేదంట. మనం అప్పుడప్పుడు అంటాం, ప్రభువా నాకు సహాయం చేయకుండా ఎందుకు ఉంటున్నావు, నాకు ఎందుకు నువ్వు సహాయం చేయడం లేదు అంటే ప్రభు అంటున్నాడు, అయ్యా రక్షింపకుండానట్లు నా చేతులేమి చిన్నవైపోలేదు, అవి కురచ కాలేదు, నా చేతులు ఎప్పుడూ చాచే ఉన్నాయి. విననేరకుండానట్లు నా చెవులు చెవుడెక్కిపోలేదు, నా చెవులు ఇంకను వినడానికి సిద్ధంగానే ఉన్నాయి. మనం ఎప్పుడు చదివినా ఈ రెండు మాటలే చదువుతాం కదా, ఈ రెండు మాటలే చదువుతాం కదా. తర్వాత ఇంకొక మాట ఉంటుంది చూడండి, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా ఉన్నాయి, అడ్డముగా ఉన్నాయి.
మీ దోషములు మీ దేవునికి
ఈరోజు ఏ దోషములైతే దేవునికి మనకి అడ్డంగా ఉన్నాయో, ఏ దోషములైతే, ఏ పాపమైతే, ఏ రహస్య పాపములైతే దేవునికి మనకి అడ్డంగా ఉన్నాయో, ఆ అడ్డముగా ఉన్న ప్రాకారములన్నీ, ఆ అడ్డముగా ఉన్న పట్టణములన్నీ యేసునామములో కూల్చబడునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రాకారములు కూల్చబడాలి. ఈరోజు మనము దేవునికి సువాసనకరంగా మార్చబడాలంటే, దేవునికి సువాసనకరంగా మనం మార్చబడాలంటే దేవునికి మనకి అడ్డంగా ఉన్న ప్రాకారం ఏం చేయబడాలి? పాపం అనే ప్రాకారం ఏం చేయబడాలి? కూల్చబడాలి. ఏ పాపము మన పైన ఏలుబడి చేయడానికి వీలు లేదు. దేవుడు అంటాడు కదా, మీ సమస్తమైన అపవిత్రతను పోగొట్టి మిమ్మల్ని నేను రక్షిస్తాను. నీవు నా యొద్దకు తిరిగి వస్తే నీవు నా సన్నిధిలో నిలుచున్నట్లుగా నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను రక్షిస్తానని ప్రభు చెప్తున్నాడు. నా నోటిగా నిన్ను వాడుకుంటానని ప్రభు చెప్తున్నాడు. ఈరోజు అలా రావడానికి మనం సిద్ధపడి ఉంటే ఆయన చేసిన వాగ్దానాలన్నీ మనం నెరవేర్చుకునే వారిగా ఉంటాం. తలలో వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలో వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ఇప్పటి వరకు ఒక 4 విషయాలు చెప్పాను కదా. అయ్యా, ఇంకా శ్రమను జయించేవాడిగా నేను లేకపోతే, ఇంకా లోపాలు కలంకములు నాలో ఉంటే, ఇంకా సువాసన లేని జీవితాన్ని, ఇంకా లోకంలో ఏదో సాధించాలనే జీవితం నాలో ఉంటే సరిచేయండి ప్రభు, మా ప్రవర్తనను సరిచేయండి స్వామి. అయ్యా, నీ యందు కట్టబడే జీవితమును మాకు అనుగ్రహించండి అయ్యా, సహాయము చేయండి నాయన. అయ్యా, శ్రమను జయించేవారిగా, శ్రమను ఎదుర్కొనేవారిగా సహాయము చేయండి. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి అని నీ లేఖనం సెలవిస్తుంది ప్రభు. అయ్యా, నీకు లోబడి అపవాదిని జయించడానికి, శోధనను జయించడానికి సహాయము చేయండి స్వామి. అయ్యా, కృపను అనుగ్రహించండి. ఏ ప్రాకారములైతే తండ్రి నిన్ను మాకు కనపరచకుండా అడ్డుగా ఉన్నాయో ప్రభా, నిన్ను మాకు మరుగు చేస్తున్నాయో ప్రభా, ఆ ప్రాకారములు కూల్చబడినట్లుగా సహాయము చేయండి దేవా, సహాయము చేయండి ప్రభా. ఈ మాటలు మా అందరి వినికిడిలో మీరు స్థిరపరచమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఇంతవరకు శ్రద్ధగా వాక్యమైన మీకు సమయం ఇచ్చిన మామయ్యకి కూడా వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు మన హృదయంలో భద్రపరచునుగాక.